హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ henna మిక్సింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఎలా పెట్టుకుంటాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. ఇది ప్యూర్లీ నేను ఎలా పెట్టుకుంటాను అనేది మాత్రమే చూపిస్తున్నాను. ఫస్ట్ నేను బంజారా henna పౌడర్ తీసుకున్నానండి. తీసుకొని నా హెయిర్కి ఎంత పడుతుందో అంత వేసుకున్నాను. దాని తర్వాత 2 స్పూన్స్ కోకోనట్ ఆయిల్ వేసాను. అలానే ఒక 3 స్పూన్స్ పెరుగు వేసాను అనమాట. ఈ పెరుగు కంపల్సరిగా వేసుకోవాలి. అలానే henna పెట్టుకునేటప్పుడు డ్రై హెయిర్ మీద పెట్టుకోవాలి మనం. ఆయిల్ ఖచ్చితంగా హెన్నాలో వేసుకోవాలన్నమాట. ఆయిల్ పెట్టుకున్న హెయిర్కి అసలు henna పెట్టుకుంటే బాగా పండదనమాట. అందుకని మనం డ్రై హెయిర్ మీద పెట్టుకోవాలి. ఈ ఆయిల్ పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసేసాను. దాని తర్వాత హనీ వేసాను 2 స్పూన్స్. ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది చాలా మన హెయిర్కి మంచిగా ఇట్లా జీవాన్ని ఇస్తుందన్నమాట. మంచిగా చాలా హెల్తీగా ఉంటుంది హనీ వేసుకుంటే. 2 స్పూన్స్ హనీ వేసాను. ఇది ఆయుర్వేదిక్ షాప్లో తెచ్చిన హనీ అండి. మామూలుగా డాబర్ హనీ అట్లా ఇట్లా కాదు, ఇది కొంచెం బాగుంటుందన్నమాట. అందుకని ఈ హనీ తీసుకుంటాను నేను. ఇది కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత కాఫీ పొడి వేస్తున్నానండి. ఒక పెద్ద స్పూను వేసాను. ఈ కాఫీ పొడి కూడా మంచి క్వాలిటీ కాఫీ పొడి తీసుకోవాలి. దీంతో మనకి మంచి కలర్ వస్తుంది. ఇట్లా 2 రూపాయలు 3 రూపాయల ప్యాకెట్లు దొరుకుతాయి చూడు, అవి అస్సలు వాడొద్దు. మంచి క్వాలిటీ కాఫీ పొడి మాత్రమే వేసుకోవాలి. దాని తర్వాత ఒక నిమ్మ చెక్క పిండేశాను. ఈ నిమ్మకాయ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదంతా కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఎగ్ వేస్తున్నాను. ఈ ఎగ్ మొత్తం వైట్ ఎల్లో రెండు కూడా వేసేసుకోవాలి. మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మన హెయిర్కి మంచిది. ఇది ఎగ్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా ఈ హెన్నాలో ఇదంతా కూడా మనం వేసుకున్నవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. దాని తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండాలి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. అలానే లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. మీరు చాలా లైక్ చేస్తేనే అందరికీ వెళ్తుందండి. Please like. అలానే వెంటనే కూడా ఇది నేను పెట్టేసుకున్నానండి. అసలు టైం అంటూ ఏమీ లేదు నాకు, అందుకని వెంటనే తలకి పెట్టేసుకున్నాను. ఇది పెట్టుకున్న తర్వాత కూడా చాలా బాగా పండిపోయిందండి. నా చేతులు చూస్తే మీరు అసలు 5 మినిట్స్లో పెట్టేసుకున్నాను. 5 మినిట్స్లో అంత బాగా పండిందంటే ఈ హెయిర్కి ఎంత బాగుంటుందో, చాలా స్మూత్గా కలర్ కూడా మంచి కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట.